గత్తం ఏంటంటే ఆవుల ద్వారా ఈ పెంటలో గత్తం తీసి ఒక 10 రోజులు వచ్చి దానికి 4-5 సార్లు తిరగేస్తే అది బాగా గుండలాగా తయారవుద్ది. దానిలో ఈ మనలో ఇచ్చింది అది వేస్తే దాన్ని దీన్ని పదే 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 అంటే రోజుకి ఒకసారి కలుపుతూ అలాగైతే దానిలో మొత్తం ఆ బ్యాక్టీరియాలా తయారయ్యి మళ్ళీ మడిలో వేస్తే దానివల్ల ఇంకా ఎక్కువ బాగుంటుందని మేము చేస్తాము.
ఎంత ఖర్చు అయింది నీకు?
ఖర్చు ఏం లేదు. ఆ ప్యాకెట్ 100 రూపాయలు 120 రూపాయలు లెక్క తీసుకున్నారు. అదేంటంటే మనం ఫస్ట్ ఒక 5-10 మూటలు వేస్తాం. ప్యాకెట్కి 2 బస్తాలు లెక్కేసి ఒక 10 మూటలు తయారు చేసి ఇంకెక్కువ కావాలంటే అందులో మిక్సింగ్ చేయొచ్చు. ఫస్ట్ ఏంటంటే 10 మూటల వరకు వేసిన తర్వాత పదే పదే రోజుకు ఒకసారి కలిపేసి అప్పుడప్పుడు వచ్చేమి వాటర్ వేస్తాం. కొద్దిగా తడి పెడితే ఇంకా బాగా వస్తుంది, అది బాగా బ్యాక్టీరియా అందులో తయారవుద్ది. దాంతో మాకు పొలాల్లో యూజ్ అవడానికి బాగా ఇది వస్తుందండి.
నువ్వు ఇంతకుముందు రసాయనిక ఎరువులకి, పురుగుల మందులకి వాటికి ఎంత ఖర్చు అయింది, దీనికి ఎంత ఖర్చు అయింది అయినా తెలుసా?
దానికి లెక్కే లేదు ఎంత ఖర్చు పెడతాం. దీనికైతే ఏం లేదు కదా. దానికైతే ఇంక ఇప్పుడు 1 వీక్లో 3 సార్లు 4 సార్లు 5 సార్లు పే చేసిన ఉన్నాము, రిజల్ట్ రాలేదు. దీంతో ఏంటంటే దీనిలో చాలా రిజల్ట్ ఉంది.
అంటే ఎంత అమౌంట్ ఎంత అయింది?
దానికి ఎకరంకి కనీసం ఒక 7-8 వేలు 10,000 వరకు అయిపోతుంది. దీంతో 500 అయితే చాలు.
రసాయన వ్యవసాయం చేసే రైతులు ఇప్పుడు ఏదైతే మనము ఈ వంగ, టమాటో, మిరప, వేరుశనగ ఇటువంటి పంటలు అయితే ఉన్నాయో దీనికి ఫ్యూజేరియన్ మిల్ట్ అని వెంటనే వడలిపోవడము, మొక్క చనిపోవడము జరుగుతుంది. మరి ఆ జరిగిన దీనికి ఈ రసాయన దీంట్లో అయితే కాపర్ ఆక్సీక్లోరైడ్ అనే ఒక 200 మిల్లీలీటర్ల ద్రావణాన్ని 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మొక్క మొదట పోయడం జరుగుతుందండి. ఇది కూడా మనకి 650 రూపీస్ పడుతుంది. అలానే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వస్తే మనము ఈ టైకోడెర్మా విరిడిని ఏదైతే ఈ మొక్కలు వేస్తారో ఆ మొక్కలు వేసేటప్పుడే ఒక 50 రూపాయలకే దొరికినటువంటి ఈ టైకోడెర్మా విరిడిని ఆ మొక్కల మొదటి వేయడం వలన ఈ ఫ్యూజేరియన్ మిల్ట్ అనేది రాకుండా పూర్తిగా మనకి నివారణ అనేది జరుగుతుంది. ఇది రైతులంతా గమనించారు కాబట్టి దానికి దీనికి తేడా వచ్చేసరికి 600 రూపాయలు డబ్బులోనూ తేడా ఉంది. మనం చేసే విధానం అనుకోండి ఇది వెంటనే జరుగుతుంది కాబట్టి ఇది చేస్తున్నాము. అలానే ప్రకృతి వ్యవసాయంలో అయితే వీరు వెంటనే మనకి ఈ బీజామృతం అనేది తయారు చేసుకుని విత్తన శుద్ధి చేసేస్తారు కాబట్టి రసాయనంగా చేసిన వాళ్ళైతే బీజామృతంతో విత్తన శుద్ధి చేయరు కాబట్టి పూర్తిగా భూమి నుంచి సంక్రమించే వేరుకులు తెగులు రాకుండా ఉంటుంది. అలానే ఆ మందు వేయడం వలన భూమి నుంచి మొక్కకి వేర్ల ద్వారా తీసుకునే పిండి పదార్థాన్ని సరిగ్గా తీసుకోలేక ఇదవుతుంది. ప్రకృతి వ్యవసాయంలో అయితే భూమి ఈ ఏదైతే మనం ఈ ప్రకృతిలో దొరికే ఇటువంటి వేస్తున్నామో భూమి స్పాంజిలా తయారయ్యి వేరుకి ఒక రకంగా వెంటనే మనకి అందజేసే ప్రక్రియ జరుగుతుంది. అప్పుడు ఈ చెట్టుకి ఆ చెట్టుకి తేడా చూసుకుంటే కెమికల్ వేసినటువంటి చెట్టు వంకర వంకరలుగా అది వెళ్ళడం జరుగుతుంది. అలానే మన ప్రకృతి వ్యవసాయంలో వేరు చూసుకుంటే మన ఎన్ఎఫ్ఎల్ దాన్ని తనిఖీ కూడా చేస్తున్నారు. భూమి నిటారుగా వేరనేది భూమి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇది ప్రకృతి వ్యవసాయానికి రసాయన వ్యవసాయానికి తేడా అండి. ఎక్కడ ఏ మొక్కను చూసినా ప్రకృతి వ్యవసాయంలో చూస్తే భూమిలోకి వెళ్ళేటప్పుడు నిటారుగా వెళుతుంది, అంటే ఆరోగ్యకరంగా మంచి పంటనిస్తుందని అర్థం. అదే రసాయనంలోకి వెళ్తే ఆ వేళ్ళు అనేవి వంకర్లు వంకర్లుగా తిరిగి మామిడి ఏదైతే మనకి ఈ మర్రి చెట్టు ఓడలు ఎలాగెళ్తాయో అలా వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి దాని నుంచి భూమి పూర్తిగా పాడైపోతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం భూమిని పూర్వీకులు చేసే పాత పద్ధతిలోనే మనం చేస్తున్నాం కాబట్టి భూమి మళ్ళీ మన పత్రికా విలేకరులు చెప్పేటట్టు మరొక 30 సంవత్సరాల్లో భూప్రపంచం మీద పచ్చగడ్డి కూడా మొలవదన్న సర్వేలను కూడా తిప్పి కొట్టడానికి ఏకైక మార్గం మన ప్రకృతి వ్యవసాయం.
అదేంటంటే ఫంగస్ అది.